అన్ని మాసాలలోకెల్లా ఎంతో పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసం శుక్ల పాడ్యమి నుంచి ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి మొదలు కార్తీక మాసం అంతటా స్త్రీలు కార్తీక దీపాలను వెలిగిస్తారు. అయితే కార్తీక మాసం చివరి రోజు అనగా మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు చేసే దీపారాధనను పోలీస్ వర్గ దీపారాధన అంటారు. కార్తీక మాసం పూర్తి అయిన తరువాత మార్గశిర శుద్ధ పాడ్యమి తిథిన పోలి స్వర్గానికి వెళ్ళింది. అందుకు గుర్తుగా శుద్ధ పాడ్యమి రోజున స్త్రీలందరూ దీపాలను నీటిలో వదిలి కార్తీక మాస వ్రతం పూర్తి చేసుకుంటారు. అయితే అసలు ఈ పోలి అంటే ఎవరు? ఈ పోలి స్వర్గారోహణ కథ ఏమిటి? మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పూర్వం కృష్ణానది తీరంలో బాదర అని ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అన్ని సంపన్న కుటుంబాలు కలిగి ఉండేవి. అదే గ్రామంలో రజక కులానికి చెందిన ఒక కుటుంబం నివసిస్తూ ఉంటుంది. ఆ ఇంటికి పెద్ద పోతన. ఆ పోతనకు ఐదుగురు కుమారులు. ఈ ఐదుగురికి వివాహాలు జరిగి కొడుకులతో కోడళ్లతో కలిసిమెలిసి ఉండేవారు. ఈ ఐదుగురు కోడళ్లలో చివరి కోడలు చిన్నది పోలి. ఈ పోలికి చిన్నతనం నుంచి దైవభక్తి ఎక్కువ. చిన్నప్పటి నుంచి పూజలు, పునస్కారాలు, దైవారాధన మీద ఎక్కువ ఆసక్తి చూపించేది. పోలికి పెద్దల మీద గౌరవం ఎక్కువ. అయితే పోలి పూజలు చేయడం తన అత్తగారికి నచ్చలేదు. ఎందుకంటే ఆ ఇంటిలో తను మాత్రమే పూజలు చెయ్యాలి అనే అహంభావం ఎక్కువగా చూపిస్తూ ఉండేది. పోలి చేసే పూజలకు ఆటంకాలు కలిగిస్తూ ఉండేది. పోలి యొక్క తోటి కోడళ్ళు కూడా తమ అత్తగారికి మద్దతు నేస్తూ పోలిని హింసించేవారు. అలా అత్తా కోడళ్ళు అందరూ కలిసి పోలిని ఏ పూజకు కలుపుకునేవారు కాదు. తన భర్త మామ కూడా పోలికి సహాయకంగా నిలబడలేదు. ఆ ఇంట్లో తను ఒంటరిగా ఉండేది. అలా చాలా రోజులు గడుస్తూ ఉండగా పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని ఇంట్లో వదిలి తన అత్త నలుగురు కోడళ్లతో కలిసి తెల్లవారుజామునే నదికి వెళ్ళి నదీ స్నానాలు చేసి పూజలు చేసేవారు, దాన ధర్మాలు ఆచరించేవారు. పోలి తనను కూడా తీసుకువెళ్ళమని తన అత్తగారిని, తోడి కోడలను ఎంతగానో ప్రాధేయపడేది. కానీ తన అత్తగారు మాత్రం అహంకారంతో పోలికి ఇంట్లో పనులంతా అప్పగించి వారు పూజలకు వెళ్ళేవారు. అంతేకాకుండా తన చిన్న కోడలు ఎక్కడ దీపాన్ని వెలిగిస్తుందో అని భయపడి ఆ పూజా సామాగ్రి కూడా పోలికి అందుబాటులో లేకుండా చూసేది. పోలి మాత్రం ఎప్పుడూ నిస్వార్థంగా తన మనసులోనే భగవంతుని తలుచుకునేది. అలా తన అత్తగారు మిగతా తోటి కోడళ్ళు అందరూ కలిసి నదికి వెళ్ళిన తరువాత ఎప్పుడు భగవంతుని స్మరిస్తూ తన ఇంటి దగ్గర ఉన్న నూతి వద్ద స్నానం చేసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాస్త పత్తి తీసుకుని కవ్వానికి ఉన్న వెన్న తీసి పత్తికి రాసి అరటి దొప్పలో దీపం వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికి కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. తన అత్తగారు ఇంటికి వచ్చేసరికి తన పనులంతా పూర్తి చేసుకునేది. ఇలా కార్తీక మాసం అంతటా ప్రతిరోజు దీపాన్ని వెలిగించేది. కార్తీక మాసం చివరి రోజు అమావాస్య రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాన్ని వదిలేందుకు పోలి అత్తగారు బయలుదేరుతుంది. వెళుతూ వెళుతూ పోలికి ఆ రోజు కూడా దీపాల్ని పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళుతుంది.
కానీ పోలి మాత్రం ఎప్పటిలాగానే ఇంటి పనులన్నీ చకచకా పూర్తి చేసుకొని ఎప్పట్లాగానే కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసిన దేవతలందరికీ ముచ్చట వేసింది. ఆమె సజీవంగా అంటే ప్రాణాలతో ఉండగానే స్వర్గానికి రప్పించేందుకు పుష్పక విమానాన్ని భూలోకానికి పంపిస్తారు. అప్పుడే కోడలతో కలిసి పూజలు నిర్వహించుకొని ఇంటికి చేరుకుంటారు పోలి అత్తగారు. పైన ఆకాశం నుంచి ఎంతో తేజోవంతంగా వెలిగిపోతున్న పుష్పక విమానాన్ని చూస్తారు. ఆ పుష్పక విమానం వారి ఇంటి ముందు ఆగగానే ఆ అత్తగారు మరియు నలుగురు కోడళ్ళు, మేము ఎంతగానో పూజలు, నోములు, వ్రతాలు చేశాం, అందుకే ఆ దేవతలంతా మా కోసం పుష్పక విమానం పంపించారని పరిగెత్తుకొని వస్తారు. దేవదూతలంతా పోలిని సాధారణంగా పుష్పక విమానంలోకి ఆహ్వానిస్తారు. అయితే తమ కోసమే వచ్చిందని భ్రమపడిన అత్తా కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ అత్తగారు మరియు కోడళ్ళందరూ కలిసి దేవదూతలతో ఇలా అంటారు, మేము ఈ కార్తీక మాసం అంతటా ప్రతిరోజు నదీ స్నానాలు చేసి పూజలు చేశాం, దాన ధర్మాలు చేశాం, నోములు నోచాం, వ్రతాలు చేశాం. ఈ పోలి మాత్రం కనీసం దీపం కూడా పెట్టలేదు. అయినా ఈ పోలికి స్వర్గారోహణ ప్రాప్తి ఎలా కలిగింది? అన్ని పూజలు చేసిన మాకు ఎందుకు లేదు అని ప్రశ్నిస్తారు. దానికి దేవదూతలు, ఈ పోలి ఎంతో భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పక్తి తీసి కవ్వానికి ఉన్న వెన్న రాసి కార్తీక మాసం అంతటా దీపం వెలిగించింది. ఈమె దీపారాధన చేయకుండా మీరు అడ్డుకోవాలనుకున్నారు. ఆమె భక్తిని చూసి మాకు ముచ్చట వేసింది. ఆమె భక్తితో మమ్మల్ని మెప్పించింది. అందుకు స్వర్గానికి తీసుకుని వెళ్ళడానికి మేము వచ్చాం. మీరు ఆడంబరాలకు పోయి పూజలు చేశారు. భగవంతునికి ఆడంబరాలతో అవసరం లేదు, నిర్మలమైన భక్తి ఉంటే చాలు అని చెప్పి పోలిని తీసుకుని పుష్పక విమానం ఎక్కుతారు. ఎలాగైనా సరే పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలి యొక్క కాళ్ళను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేస్తారు. అయినా ఉపయోగం లేకుండా పోయింది. పుష్పక విమానంలోని దేవదూతలంతా పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేటంతటి నిర్మలమైన మనసుందని చెప్పి వారిని కిందికి దించేసి పోలిని స్వర్గానికి తీసుకుని వెళ్ళిపోతారు. ఇదే పోలి స్వర్గారోహణ కథ. దేవునికి పేద ధనిక కులభేదాలతో అవసరం లేదు, మనుషులంతా ఒకటే, నిర్మలమైన మనసుతో చేసే పూజకు వెలకట్టలేం అని పోలి స్వర్గారోహణ కథ మనకు తెలియజేస్తుంది. కనుక స్త్రీలందరూ కార్తీక మాసం చివరి రోజు అమావాస్య తెల్లవారుజామున పోలిని తలుచుకొని అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి నదులలో వదులుతారు. కార్తీక మాసం అంతటా కార్తీక దీపాలను వెలిగించలేకపోయిన వారు కనీసం ఈ రోజు అయినా ముప్పై ఒక్క వత్తులను వెలిగించి నదిలో వదులుతారు. నదులు, గోదావరి జలాలు అందుబాటులో లేనివారు తమ ఇంటి వద్ద తులసి కోట ముందు లేదా దేవుని పటాల ముందు ఒక పాత్రలో నీరు పోసి అరటి దొప్పల్లో దీపాలను వెలిగిస్తారు. ఈ కార్తీక మాసం హరిహరుల ఇద్దరికి కూడా ప్రీతికరమైంది. వయసుతో సంబంధం లేకుండా పిల్లలు, పెద్దలు, వయోవృద్ధులు ఎవరైనా నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజలను ఆచరించవచ్చు. ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసం కనుక ఈ మాసంలో పూజలు, నోములు, వ్రతాలు జరుపుకుంటే శివకేశవుల అనుగ్రహం ఉంటుందని మనకు మన పెద్దలు చెబుతారు.